Hello hello
Hello
hello.
Hello
ఆ, నేను సుధాకర్నే.
అన్న అన్న నమస్తే.
నేను నేను సుధాకర్.
అన్న నమస్తే, చెప్పే.
నీ ఫోన్ వస్తుంది ఏందో మరి మట్టిదట, ఏంది పర్మిషన్ ఉందా, ఇది ఉందా, అది ఉందా అని ఫోన్ చేస్తున్నారు.
ఎవరా?
ఏమో మరి తుర్కపల్లి అట. నేను సుధాకర్ మాట్లాడుతున్నా.
ఏ సుధాకరే?
నేను బొంత సుధాకర్.
సుధాకర్ నువ్వా?
ఆ,
ఏ పర్మిషన్ ఏమైనా ఏసీలు అమ్ముకున్నారు, పోతుంది అందులో. దాంట్లో
ఏమో నాకు ఫోన్ చేస్తే మరి ఇక నాకు తెలియదు అని చెప్పినా మరి ఇక ఏందో మరి ఫోన్ చేస్తా ఉన్నారు.
ఇప్పుడు అది గవర్నమెంట్ సిక్కమైతే పర్మిషన్, అది పట్టణాలకే వాళ్ళు అమ్ముకున్నారు కదా సుధాకర్.
ఏమో ఇక అందుకే ఇక నేను ఇక మరి మనిషి అయితే పార్టీ మనిషి అయితే.
హలో, ఎస్సీలు పట్టణాలకే ఎస్సీలు పట్టణాలకే అమ్ముకున్నారు. ఇలా ఎంఆర్ఓలకు పైసలకు వీళ్ళకో వాళ్ళకి పైసలు ఖర్చు పెట్టారు, అయిపోతుంది. అది రేపు అయితే అయిపోతుంది అన్న కాడికి.
నాకు ఎవరో రిపోర్టర్ అట నాకు ఫోన్ చేసి ఏం సంగతి తుర్కపల్లి అని అన్నాడు.
ఎవర ఎక్కడి నుంచే? అతుర్క పిల్లలు అందరు తీసుకుంటే పైసలు ఆ నెంబర్ నాకు.
తుర్కపల్లి తుర్కపల్లి నుంచి ఫోన్ చేసి, తుర్కపల్లి నుంచి అన్నాడు వాడు. ఎక్కడో నాకు తెలియదు కానీ తుర్కపల్లి మరి ఇట్లా మట్టి నడుస్తుందంటే మరి నాకు నాకెందుకు ఫోన్ చేసావంటే మీ దగ్గర నుంచే వస్తుంది అంటాడు.
ఇప్పుడు సుధాకరు సుధాకరు మూడు పోలీస్ స్టేషన్లు దాటిపోతుంది, అది మూడు మండలాలు పోతుంది.
అంటే మరి ఏదో మరి వాళ్ళకి ఏందో. ఆ, ఉమ్, ఉమ్,
రాయపేట అనుకో, తుర్కపల్లి అనుకో, బొమ్మల రాయవరం అనుకో, మూడు మండలాలు దాటిపోతుంది.
ఉమ్,
అందరూ మంచి చెడ్డ తీసుకు ముట్టినాయి.
ఆ, ఆ,
అది దొంగతనం కొట్టలేము, లేకుంటే ఇంకో తనంగా అది జేబులో పెట్టకపోయేది కాదు.
ఆ,
బాగా రోడ్డు మీద పోతున్నాయి, అందరు తీసుకున్నారు. అన్ని మూడు మండలాల వాళ్ళు ముట్టాయి, దాంట్లో ఏం అనుమానం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎవరో చెప్తే నేను వాళ్ళతో మాట్లాడతా, ఏముందన్న. అది ఓపెన్గా చెప్పినాము, అదే అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, శిఖం కాదు, ఎస్సీల ల్యాండ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు ఏదో చేపల మార్కెట్ గురించి మూడు ఫీట్ల లోతు ఓ ఎకరం వెలుపు తీసుకుంటారు, దాన్ని చేపలు వేసుకుంటారట. కావాలంటే మీరు వచ్చి అలా పాస్బుక్లు ఎంక్వైరీ చేసుకోవడం ఇదంటే ఆయన దానికి మాకేం సంబంధం లేదు, ఏదో పదో ఏదో అడ్జస్ట్మెంట్ చేస్తే వెళ్ళిపోతుంది.
ఏ మరి మన దృష్టికి వస్తే నేనన్నా ఏ మరి అది ఆయన అయితే పాటలు మనిషి మరి ఇక నాకైతే అంత ఇంక ఇదివరకే ఇష్యూ అయింది కానీ మనకు సంబంధం లేదని చెప్పిన. ఒకసారి నీకు చెప్పేద్దాం అన్నట్టుగా నేను ఫోన్ చేసాను.
ఓకే ఓకే, ఆ నెంబర్ నాకు, వాళ్ళతో మళ్ళీ నీకు ఫోన్ చేయిస్తా.
ఏ ఇక మళ్ళీ ఎవరో చేసి మళ్ళీ ఎవరో చేస్తే మళ్ళీ బాగుండదేమో ఇక.
కరెక్ట్, అట్లా కాదు, తీసుకుని తీసుకుని మళ్ళీ ఫోన్ చేయడం కరెక్ట్ కాదు కదా.
ఉమ్,
ఆడ పదహారు మంది ప్రెస్ వాళ్ళు తీసుకున్నారు పైసలు తుర్కపల్లి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పదహారు మందిలో ఆయన ఉన్నాడు కదా, పదహారు మందిలో అందరు కూర్చోబెట్టి ఇచ్చారు ఆ పైసలు.
ఉమ్. అదే అదే మరి ఏముంది.
ఇష్యూ కాకుండా.
అట్లయితే సుధాకరు అందరు తీసుకుని అందరు చేస్తారు వాళ్ళు.
ఆ, అనవసరంగా ఎమ్మెల్యే గారు బదనాం అవుతారు, మళ్ళీ లేదో తలకాయ నొప్పులు అవుతారు.
ఎమ్మెల్యే గారు బద్నాం అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చికెన్ అవుతుందో ఎమ్మెల్యే గారు కూడా అడుగుదాము. అది వాళ్ళు ఓన్లీ పట్టణాలకే కొట్టుకుంటారు కాబట్టి వాళ్ళు సపే కూకున్నాం అంతే.
ఉమ్,
ఆయన దృష్టికి ఏం తీసుకుపోలే.
ఉమ్,
ఇప్పుడు గన్నమల రెండు నెలల సార్ నడుస్తున్నాయి బండ్లు, అంతా పట్టణాలు అమ్ముకున్నారు అంతా, పోతూనే ఉంది అది.
ఉమ్, ఉమ్,
ఆ వాళ్ళు అమ్ముకున్నట్టు వీళ్ళు అమ్ముకున్నారు అంతే. ఏదో ఆరు లక్షలకు అమ్ముకున్నారు రెండు ఎకరాలు, ఎకరన్నర ఏమో.
ఉమ్, ఉమ్,
గల్లే కొట్టుకుంటారు వాళ్ళు, మార్కింగ్ చేసి జెండాలు పట్టారు, గల్లకే కొట్టుకుంటారు
ఉమ్.
అంతే.
సరే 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 సరే, చూసుకుంటే
మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అవుతుందో నువ్వు అన్నట్టు కంపల్సరీ ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోవాలి. మైనింగ్ గీనింగ్ పర్మిషన్ ఉంటుంది. పట్టణానికి పెద్ద పరకే ఉండదు.
అదే,
చెప్పరాదు వాళ్ళు మనోళ్ళే, మా ఎస్సీలే, మా ఊరోళ్ళే, ఇట్లా పట్ట ల్యాండ్ పాస్బుక్లే వాళ్ళు అమ్ముకున్నారు.
ఏం చే- ఉమ్,
దాని గురించి మీరు పెద్ద అది చేయవలసిన అవసరం లేదు. మీరు కూడా అందులో మంచి చేసినట్టు మీ అందరికీ కలిసిరట కదా అని చెప్పరాదు.
సరే సరే సరే
ఇక మన ఊరోళ్ళు కదా, నేను మన ఊరోళ్ళు అంటే మేము సపోర్ట్ చేస్తున్నాం వాళ్ళకు. వేరైతే మనం ఏం చేస్తాం, మనకేం అవసరం. అది గవర్నమెంట్ ల్యాండ్ అనేది మేము పట్టించుకోపోతున్నాం. అలా పట్ట ల్యాండ్ అది, అలా శిఖం లేదు, మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అది.
సరే
అది మొత్తం పట్ట ల్యాండే, శిఖం గవర్నమెంట్ ల్యాండ్ లేదన్న అందులో లేదు. మా చెరువు కట్ట చెడ్డ కూడా లేదు.
సరే సరే.
ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే గారు ఏ ఫోన్ చేసినట్టు నాకు, అన్న ఏంది ఏం సంగతి నువ్వు చేసావేంది ఆయనకు?
ఉమ్. ఏ నేనెందుకు చేస్తా?
ఆయన చేస్తే నేను అన్న అన్న అది గవర్నమెంట్ శిఖం కాదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు, అలా పట్టా ల్యాండ్.
నేను చేయడం కాదు, నాకు రిపోర్టర్ చేస్తే ఇదివరకు ఇట్లా అట్లా అంటే అరే ఇదివరకే మరి మేము అనవసరం కేసుల పాలైనాం కానీ సరే ఇదేమన్నా ఉన్నా కానీ మరి ఆయన అయితే మరి పర్మిషన్ ఉండొచ్చేమో అని నేను అన్నా. ఇక మరి ఎందుకైనా మంచిది ఒకసారి తెలుసుకుందామని నీకు ఫోన్ చేసి.
అదే మైనింగ్ వాళ్ళ పోయినాము.
ఉమ్,
మైనింగ్ వాళ్ళ పోతే మైనింగ్ వాళ్ళు ఏమన్నారంటే అది పట్టా ల్యాండ్ కాబట్టి మీరు అక్కడ మేనేజ్ చేసుకొని కొట్టుకోండి, గవర్నమెంట్ ల్యాండ్కి అయితే మేము మేము వచ్చి ఇస్తాము పర్మిషను.
ఉమ్, ఉమ్, ఉమ్,
పట్ట ల్యాండ్కి మా మా అవసరం అవసరం లేదు.
ఉమ్.
అక్కడ ఎంఆర్ఓ వాళ్ళు అక్కడక్కడ ఉంటారు, వాళ్ళ వాళ్ళు మేనేజ్ చేసి కొట్టుకోపోరు తప్ప దానికి మా పర్మిషన్ అవసరం లేదని చెప్పినారు.
సరే
అందుకని మేము సపరేట్గా ఇక్కడ ఇక్కడ అంతా మేనేజ్ చేసి సపరేట్గా నడిపిస్తున్నాం అనుకోరు. ఇక నీకు దర్శనం
సరే.
రోజు రేపు మనకు అవసరం సుధాకర్ వాళ్ళు ఎస్సీలో మనం కొంచెం గ్రిప్లో తీసుకోవాలి, వాళ్ళకి సహకరించాలి.
ఉమ్,
రేపు మనకు కూడా వాళ్ళు సహకరిస్తారు,
ఉమ్.
అంతే తప్ప వేరే ఆలోచన ఏం లేదు.
సరే.
దాని చెరువు కింద రైతులం అంటే మేమే కదా. చెరువు లోతైతే నువ్వు వీరాడైనా మేమైనా అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. చెరువు కింద ఉన్న అందరం, అరే ఆ చెరువు లోతు చేస్తే మనకు నీళ్ళు ఎక్కువ అవుతాయి, మనకు ఎక్కువ ఉపయోగపడుతుంది, మనం దాన్ని సహకరిద్దామని అందరం అనుకున్నమాట వాస్తవం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఎస్సీలు మీరు అనుకున్నారు, కింద మేము అనుకున్నాం.
అదే. ఉమ్.
ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీళ్ళు అవుతాయి మనకు లోతు అయితే చెరువు.
మరి అన్న కాదా అన్నకు ఒకసారి చెప్పపోయారు మరి. ఆయన ఆయన ఇప్పుడు నాకు చెప్పిన వ్యక్తి ఏమన్నా అంటే మీ ఎమ్మెల్యే గారి ద్వారానే యథేచ్ఛగా వస్తుంది అనేది కాన్సెప్ట్ లో మాట్లాడిండు. అంటే మరి అట్లా అయితే ఉండదని నేను చెప్పిన.
ఆహా.
ఒకసారి అన్నకి చెప్పి చూడపోయారు మరి.
ఇగో ఇవాళ చెప్దాం అనుకున్నా.